మీ అండి నా పేరు డాక్టర్ నారపరెడ్డి నెల్లూరు ఇప్పుడు హైదరాబాద్ లో ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ లో లీగల్ అడ్వైజర్ గా ఈ ఈనాడు పేపర్ లో చూసిన తర్వాత వచ్చాను ఇది చాలా ఉపయోగం ఇది నేను వ్యక్తిగతంగా చెప్తున్నా భార్య గారు ఏమండి సంవత్సరాల కింద నా భార్య చనిపోయిందండి నా భార్య తోడు కోసం చూసిన తర్వాత నాకు వ్యక్తిగతంగా కొంచెం బాధ కూడా పడుతున్నాను తోడు కోసం తోడు కోసం ఇప్పుడు మీ వయసు ఎంతండి అండి అరవై ఆరు సంవత్సరాలు ఏ విధమైన ఆరోగ్య సమస్యలు లేవు ఇటు ఆదాయం ఎంత ఉంది మీకు పెన్షన్ ఆదాయం నాకు రెండు కోట్లు ఆస్తుంది అండి రెండు కోట్లు ఆస్తుంది మీకు మంచి మీరు అనుకున్నట్టుగా మీ మనశ్శాంతికి మంచి అమ్మాయి దొరకాలని కోరుకుంటున్నాం మంచి భార్య దొరకాలని చూడండి మీ భార్య చనిపోయారండి ఎందువల్ల క్యాన్సర్ అండి క్యాన్సర్ మూడు సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఆవిడతో జ్ఞాపకాలు ఉన్నాయా మంచి అమృత జ్ఞాపకాలు ఆ జ్ఞాపకం వల్లే మధురమైన సంగీతం ఆమె గవర్నమెంట్ లెక్చరర్ ఆమె డాక్టర్ నారాయణ రెడ్డి పైన పిహెచ్డి చేసింది తెలుగు సాహిత్యంలో అందుకని చదువు చదువు అంటున్నాను మామూలు అయితే నాకు నేను ఉంటాను కానీ అంత అలాగా ఉండాలని కుడియడం లేకపోతే నాకు లేకుండా ఉంటాను కానీ ఆమె జ్ఞాపకాలతోనే ఉంటాను ఎప్పుడైనా మిమ్మల్ని తిప్పిన సందర్భాలు ఎన్నోసార్లు ఉన్నాయి ఏ విధంగా మిమ్మల్ని ఏదో ఎన్నో సార్లు ఉన్నాయి కోపంటే చెప్పలేను ఎన్నో సార్లు కానీ అమిత అనురాగం అమిత ప్రేమ చూసి ఆనందపడిన రోజులు ఉన్నాయా ఉన్నాయి నా భాషను చూసి నా లాంగ్వేజ్ చూసి నేను మంచి ఉపాధ్యాయుడిని అనేది నాకు పెళ్ళైనా కానీ చదివించాను పిహెచ్డి దాకా అటువంటి మంచి భార్యని మీరు క్యాన్సర్ దేవుడు తీసుకెళ్లారు అది చాలా బాధాకరమైన ఇష్యూ ఇప్పుడు మంచి అమ్మాయి గురించి మీరు చూస్తున్నారు మీ పేరు ఏంటండి బి వెంకటరాజు మీ వయసు ఎంత డెబ్బై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు మీరు అంటే ఇంతకాలం అంటే రిటైర్ ఏం వర్క్ చేశారు డిపార్ట్మెంట్ పంజాబ్ నేషనల్ బ్యాంక్ లో ఇప్పుడు పెన్షన్ ఎంత మీకు నలభై వేలు వస్తుంది నలభై వేలు వస్తుంది మరి డెబ్బై వేల వయసులో మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు కదా మీ భార్య గారు ఏమయ్యారు భార్య గారు ఆమెకు పెద్ద పేగులు అంటుకుపోయినాయి అంటుకుపోయి ఆపరేషన్ అయింది బీపీ షుగర్ ఉంది తట్టుకోలేక పది సంవత్సరాలు అయితే పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు పెళ్లి ఎందుకు చేసుకోవాలనుకుంటున్నారు ఏంటి కారణం ఏంటిగా ఉండలేక ముగ్గురు పిల్లలు ఉన్నారు అందరు మ్యారేజెస్ అయినాయి అందరు వెళ్ళిపోయిన బాధ్యతలు ఏం లేవు ఇక ఒంటరిగా ఒక్కడే ఉంటున్నా కాబట్టి తోడు ఉండాలని కోరుకుంటున్నా వచ్చే కొత్త ఆవిడ రెండో బారి గురించి అది ఎలా ఉంటే మీకు నచ్చుతుంది అంటారు ఎలా అయినా అడ్జస్ట్మెంట్ చేసుకోవడమే ఎవరైనా ప్రాబ్లం లేదు ఇష్టపడి వస్తే ఎవరైనా చేసుకోవడానికి సిద్ధంగానే ఉన్నా మంచిగానే చూసుకో ఉంటారు ఫైనాన్షియల్ ప్రాబ్లం అయితే లేదు ఆస్తులు ఉన్నాయండి సొంత ఇల్లు ఉంది ఓ యాభై వేలు రెంట్ వస్తుంది నలభై వేలు పెన్షన్ వస్తుంది కాబట్టి ఫైనాన్షియల్ ప్రాబ్లం లేదు ఇప్పుడు మీకు పెన్షన్ సుమారు నలభై వేలు వస్తుంది ఇల్లు కూడా ఉంది ఆ ఇల్లు మరి తదనంతరం మళ్ళీ ఆ అమ్మాయికి ఇవ్వడానికి అవకాశం ఉందా ఒక పోర్షన్ ఇవ్వడానికి ఉంటది పెద్ద ఇల్లు ఒక పోర్షన్ వరకు డబుల్ బెడ్రూమ్ పోర్షన్ వరకు నా తదనంతరం ఆమె ఉండడానికి అవకాశం ఉంటది అంటే మీకు పిల్లలు ఎంతమంది మంది వాళ్ళ బాధ్యతలు వాళ్ళ అబ్జెక్షన్ పెడతారా ఇది ఏంటి డెబ్బై ఏళ్ళ వయసులో ఎవరు అబ్జెక్షన్ పెట్టారు వాళ్ళతో రాయిస్తాను ఒక అబ్బాయి సాఫ్ట్వేర్ ఇద్దరు అమ్మాయిలు మ్యారేజెస్ అయ్యని వాళ్ళు లేరు నా దగ్గర ఒక ఆమె తిరుపతి ఒక ఆమె ఇక్కడే ఉంది వాళ్ళతో ఇబ్బంది ఉండలేదు అంటే వాళ్ళు ఈ వయసులో ఎందుకు నాన్నగారు వాళ్ళు చేసుకోమనే చెప్తున్నారు ఎందుకంటే ఏ ప్రాబ్లం వచ్చినా చూసేవాళ్ళు లేరు కదా సింగిల్ గా ఉండాల్సి వస్తుంది ప్రతిదానికి ఇబ్బంది మీకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయా మీకు ఏమన్నా మామూలు షుగర్ ఉంది కంట్రోల్ ఉంది అంటే మీకు వంట చేయాలి లేకపోతే ఉతకాలి అటువంటి అమ్మాయి కావాలా లేదంటే ఏం లేదండి పని మనిషి ఉంటుంది హాయిగా ఇప్పుడు నేను వంట చేసుకోగలను ఆ మాటకు వస్తే నేను రోజు చేసుకుంటూనే ఉన్నా అదే చేసుకోవడం తృప్తే అదేమి ఇబ్బంది కాదు అంటే మీ క్యాస్ట్ వాళ్ళు కావాలా ఎవరైనా పర్వాలైనా పర్వాలేదు క్యాస్ట్ తో సంబంధం లేదు మీరు వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ అండి నాన్ వెజిటేరియన్ మరి వచ్చేవాళ్ళు వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ ఎవరైనా పర్వాలేదు నాకు అడ్జస్టబుల్ నాకేం ప్రాబ్లం అంటే కొద్దిగా అందమైన భారీ కావాలి అలా అట్లానే ఏం లేదు మామూలుగా మీడియం స్పెషాలిటీ అనేది ఏం లేదు సారీ అందం కాదు కదా మనసులో ఒకటైతే ప్రాబ్లం లేదు అంటే కొంతమంది ఏమంటారు అంటే శృంగారపరమైన కోరికలతో చేసుకుంటారు అట్లా అని ఏం లేదండి అలాంటిది ఏం లేదు మనసు మంచిది అయితే అన్ని మంచిదే అట్లా ఉంటే చాలు మిమ్మ వాళ్ళని ఎక్కడికైనా ఊళ్ళు తిప్పడం ఏదైనా వస్తువులు కొనమంటే కొంటారు వారి మొత్తం త్రూఅవుట్ ఇండియా తిరిగి వచ్చినాం అలాగే తిరుగుతూ ఉంటాం అది మీ చనిపోయిన భార్యతో ఏమన్నా అంటే జ్ఞాపకాలు ఏమన్నా ఆవిడతో గడిపిన ఆ రోజు చాలా అనుబంధం ఎక్కువ నలభై సంవత్సరాల మ్యారేజ్ జీవితం గడిపినాం ఆనందంగా గడిపినాం ఉన్నాను రోజు ఏ ప్రాబ్లం లేదు ఎప్పుడు గొడవ లేవు హ్యాపీగా గడిపినాం ఇంకా మంచిగా ఉండే రోజు టైంలో అవే వెళ్ళిపోవడం జరిగింది నా దురదృష్టం దురదృష్టం అది మిమ్మల్ని తిట్టిన సందర్భాలు లేకపోతే మీరు మిమ్మల్ని పుగిన సందర్భాలు ఉన్నాయా అన్ని సంసార జీవితం సహజమే అనుకోండి అప్పుడప్పుడు మామిడి చిన్న చిన్నవి వస్తుంటాయి సర్దుకుపోతుంటాయి అవి పెద్ద ఇవేం కాదు మంచిగా జరిగింది జీవితం పోరాలు ఇప్పుడు మీకు డెబ్బై సంవత్సరాలండి ఎంత వయసు అమ్మా కావాలి మీకు మాకు అరవై అరవై ఐదు డెబ్బై లోపు నాకు ప్రాబ్లం లేదు మీకు మంచి మీకు అనుకూలమైన ఒక మనిషి మీకు దొరకాలని కోరుకుంటున్నాం నమస్కారం అండి మీ పేరు ఏంటండి ఏంటంటే భాస్కర్ రావు నుంచి వచ్చారు కరీంనగర్ నుంచి మీ వయసు అంతా మరి అరవై ఎనిమిది ఇప్పుడు ఈ వయసులో మీరు అంటే పెళ్లి ఎందుకు చేసుకోవాలనుకున్నారు రెండో భార్య ఎందుకు అంటే మొదటి భార్యకి ఏం జరిగింది చనిపోయింది మొదటి భార్య అది తోడు కోసం కావాలి అని వచ్చిన తోడు కోసం అంటే మరి ఈ వయసులో మరి ఇంట్లో పిల్లల్లో ఉన్నారా మీకు ఉన్నారు వాళ్ళు ఏమైనా పెట్టారా వాళ్ళ మరి ఎటువంటి భార్య కావాలి మీకు కలిసిపోయి నాకు నాకు ఎంత అవసరమో ఆమెకు అంత అవసరం ఉన్నోళ్ళు నేను ఆమెకు చేయాలి ఆమె నాకు ఓకే మరి ఆదాయం ఎలాగంటే మీకు ఎలాగా మీరు ఏంటి రిటైర్ అయ్యారా లేకపోతే జాబ్ ఏం చేశారా కలిసేది వ్యవసాయం ఎన్ని ఎకరాలు ఆ ఆదాయం ఎంత వస్తుంది నెలకి నలభై ఉంది అంటే మీ తర్వాత ఆ నలభై ఎకరాలు ఆవిడకే వస్తుంది అంటారా అంటే ఎట్లా వస్తుంది నా పిల్లలు లేరా వాళ్ళు ఉంటారు కదా పిల్లలకి ఇవ్వగ ఇంకెంత మిగులుతుంది అది మేము మేము ఒకటి అయినాక మేము అందరం కలిసి మాట్లాడుకుంటాం అంటే సుమారు ఎకరం ఎంత ఉండొచ్చు రేట్ అక్కడ మినిమం ట్వంటీ ల్యాక్స్ అయితే ఉంటది లాక్స్ అయితే ఉందండి అంటే ఇప్పుడు మీతో మిమ్మల్ని అంటే ఇష్టపడి వచ్చారు అనుకోండి మీ తదనంతరం మరి ఉంచాలి కదా అది ఇద్దరి మీద ఉంటది ఇద్దరం కలిసి మాట్లాడుకున్నప్పుడు తెలుస్తుంది అంతే సుమారుగా అంతే అంటే వత్తునే చెప్పకుండా ఏ ఆదాం లేకుండా రమ్మంటే వచ్చేయంటూ రాలేరు కదా అందుకుని అంటే నేను ఇప్పుడు నాకు ఆమెతో ఆమె నాకు అంతే నా మీద డిమాండ్ ఏంది ఆ డిమాండ్ ఏమిండదు మరి కొంతకాలం వెళ్ళిపోను అనుకోండి అవుతుంది నాకు నచ్చలేదు నచ్చింది మరి ఆమె నన్నే వెళ్ళిపోమంటది కావచ్చు ఇప్పుడు నాకు చేయడానికి ఆమె వచ్చిందని మీరు అంటుండ్రు నేను నాకంటే ముందు ఆమె మంచంలో పడితే అలా అంటే నేను చేయొద్దా అప్పుడు గెంటేయాలనా కానీ నేను చేయాలి నాద్దా మరి నాకు చేసినప్పుడు నేను చేస్తా ఇప్పుడు ఎంత వయసు అరవై మరి ఏ వయసు అమ్మాయి మీకు కావాలి భారీగా అరవై దాటిన వాళ్ళు కావాలి అంటే తెల్లగా ఉండాలి ఇలాగ అందంగా ఉండాలి అందంతో పని లేదు ఇప్పుడు మనసు మంచిది అయితే చాలు చాలా మంది శృంగారపడి కోరికలు అటువంటివి ఉంటాయి అంటారు అది అది నా కామన్ అది అది పెద్ద ఇంపార్టెంట్ కాదు అయితే మీకు మంచి అంటే రెండో బారీ దొరకాలని మీకు మనసు అనుకూలంగా ఉండాలి దొరకాలని కోరుకుందామండి నమస్కారం మీ పేరేంటండి కృష్ణమూర్తి అండి కృష్ణమూర్తి ఏమిటి మీరు ఇక్కడ ఎందుకు మ్యారేజ్ చేసుకుని వచ్చారు మీ వయసు అంతా నా వయసు సెవెంటీ ఫోర్ డెబ్బై నాలుగు సంవత్సరాలు నా మిస్సెస్ ఒక సంవత్సరం ముందు చనిపోయింది ఒక ఆరోగ్యం బాగాలేక నాకు ముగ్గురు ఆడపిల్లలు ఒక మగపిల్లవాడు అందరూ మ్యారేజ్ అందరూ వెళ్చేటరు కాకపోతే నాకు సెవెంటీ ఫోర్ ఇయర్స్ కదా ఎన్ని సంవత్సరాలు ఉంటామో నాకే తెలవదు కదా నాకు షుగర్ ఉంది ఇంకే అనారోగ్యం లేదు కాకపోతే ఏంటంటే మనకు ఈ జీవితంలో తోడు నీళ్ళకి కావాలి తోడు కావాలి మీ భార్య ఏమైందండి మరి హెల్త్ బాగాలేక ఒక ఐదు సంవత్సరాల మొత్తంలో ఉండింది ఐదు సంవత్సరాలు కొద్ది రోజులు అటెండెన్స్ పెట్టుకొని చేసాము కొద్ది రోజులు నేనే చేసుకున్నాను తర్వాత ఆమెకి లాస్ట్ ఇయర్ కనిపించింది చాలా ప్రేమగా చూసుకున్నాను అయితే ఇప్పుడు కొత్త రెండో బారి వచ్చింది అనుకోండి మరి మీ ఆదాయం ఎంత ఉంది నెలక ఎంత ఉంది మీ ఆదాయం నేను ఒక సూ అటువంటి డిస్ట్రిబ్యూటర్ ఫ్యాక్టరీలో తెచ్చి అన్ని షాపులు చేస్తుంటా నాకు షాపు లేదు కానీ అన్ని షాపులు చేస్తుంటా హోల్సేలర్ అనమాట అయితే మా కొడుకు కోడలు జాబ్ చేసుకుంటారు వాళ్ళు నాకు నెలకు ఇంత ఖర్చు ఇస్తారు నేను నెలకు వచ్చి ముప్పై వేలు సంపాదించుకుంటాను నా భార్య నగలు పది లక్షలకు ఉంది నాకు సొంత క్యాష్ పది లక్షలకు ఉంది వచ్చిన అమ్మాయి ఆస్తితో నాకు అక్కర్లేదు ఆమె ఆస్తిపాస్తు నాకు అక్కర్లే నేను పోషించుకోగలను అట్లా అనమాట అయితే నాది ఏజ్ సెవెంటీ ఫోర్ కాబట్టి నాకు కొంచెం తోడుగా ఉండేవాళ్ళుగా మంచిగా చూసుకోవాలి అంటే ఎంత వయసు కావాలి ఎంత వయసు అంటే అరవై అరవై ఐదు అట్టైనా పర్వాలేదు అంతే అందంతా సమా కానీ ఒకటే కోరిక మేము వైశ్యాస్ నాకు ప్యూర్ వెజిటేరియన్ ఫ్యామిలీయే కావాలి అంటే నాన్ వెజిటేరియన్ వెజిటేరియన్ ఫ్యామిలీ కావాలి మా నేటు నెల్లూరు అందరూ అంటారు అందువల్ల మా కోరిక మెయిన్ కోరిక అది తర్వాత నేను అమ్మాయిలు పెళ్ళి వెళ్ళిపోయారు అత్తగారులకి కొడుకు వాళ్ళు ఒక మనవరాలు వాళ్ళు నన్ను అలోన్ అంటే వాళ్ళతోనే ఉంటున్నా ఉన్నారు ఒక వాళ్ళతోనే కలిసి ఉంటున్నా ఎవరన్నా నిల్లికొని తీసుకున్నా నాతో పాటు రాబోయే అంటే కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి కానీ నాకు ప్యూర్ వెజిటేరియన్సే కావాలి నా అన్ని మీ పేరు ఆస్తి ఎంత ఉంది మీకు నా పేరు ఏ ఆస్తి లేదు నెలకి ముప్పై వేలు సంపాదించుకుంటా పది లక్షలు క్యాష్ ఉంది పది లక్షలు బంగారు ఉంది రామ్ మేషస్తి అంత మట్టికి నా ఆస్తిని మా కొనుకోళ్ళు ఏమో అడగరు అది మీరు ఇప్పుడు పిల్లలు మీ డెబ్బై నాలుగు వయసు సంవత్సరంలో పెళ్లి చేసుకుంటే పిల్లలు మరి తిడతారేమో పిల్లలు తిడతారంటే వాళ్ళే నన్ను పోషించడంలే నా డబ్బులతో నేను బతుకుతున్నాను నా నా ప్రాపర్టీ నాకుంది అయితే సొంత ఇల్లు లేదనే కానీ పది లక్షలు క్యాష్ ఉంది పది లక్షల బంగారు ఉంది నా జరిగిపోతుంది నెలకి ముప్పై వేలు సంపాదించుకుంటాను నా బాధ్యత అది అయితే నా ఇప్పుడు ఎవరి బాధ్యత వాళ్ళు సంసారం చేసుకుంటున్నాము సంసారం కోసమే కాదు పెళ్లి చేసుకునేది నాకు బాగలేనప్పుడు నా భార్యకి ఐదు సంవత్సరాలు బాగలేకపోతే నేను చూసుకున్నాను ప్రేమగా మరి నాకు బాగలేనప్పుడు అంటే ఇప్పుడు బాగున్నాను రేపు మంత్రాన్ని పడితే రేపు చూ చూసేది ఎవరు మొన్నటి వరకు నేను నా మిస్సెస్ ఉన్నప్పుడు బెడ్రూమ్లో తలుపు వేసుకొని పండుకునేవాళ్ళం ఇప్పుడు నేను ఒక్కడే కాబట్టి తలుపు ఊరికే దోమలు రాకుండా వేసుకుంటామే కానీ గేట్ వేసుకో ఎందుకంటే ఏ టైంలో పెద్దలు చెప్తారే హార్ట్ అటాక్ రావచ్చు కళ్ళు తీరి పడిపోవచ్చు అప్పుడు ఏమో మన పరిస్థితి అంటే వాళ్ళ బెడ్రూమ్ లో వాళ్ళు ఉంటారు ఏదో గిన్నె సౌండ్ చేస్తే వస్తారు అందుకని గడి తీసే పడుకుంటారు తలుపు తలుపు తీయకుండా తలుపు వాళ్ళతో ఊరికెట్టేసుకుంటాం అది వాళ్ళు ఏమి మీ భార్యతో అంటే జ్ఞాపకాలు ఏమైనా ఆవిడతో గడిపిన సందర్భాలు ఆవిడ మిమ్మల్ని పొగిడి మిమ్మల్ని మీతో సంతోషంగా ఉన్న సందర్భాలు మిమ్మల్ని పొగిడిని తిట్టిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా చిన్న చిన్న విషయాలు అనుకుంటుంటాం కానీ చాలా ప్రేమగా చూస్తుంటాం నాకు ఎయిటీన్ ఇయర్స్ అప్పుడే పెళ్ళి అయింది నా పెళ్ళి అయిపోయి నా భార్యకి పద్నాలుగు సంవత్సరాలు యాభై నాలుగు సంవత్సరాలు కాపరేం చేసింది ఎంతో ప్రేమగా చూస్తున్నారు ఇప్పుడు కూడా ఆమెను మర్చిపోలేదు సంవత్సరం మీద మూడు నెలలు అయింది చనిపోయి ఇప్పుడు కూడా మర్చిపోలేకున్నాను ఆమె చేసిన సేవ అంటే నలుగురు పిల్లకాయలు పెళ్లి చేసింది అంతా అయిపోయింది అది కాకపోతే ఈ వయసు నాకు కూడా తోడు కావాలి కదా ఎవరు బాధలు ఉంటారు ఇప్పుడు మా కోడలు వచ్చి సేవ చేయమంటే అవం కదా కాలుని పెట్టిన గ్రీన్ పెట్టిన ఏదైనా అందువల్ల కూతుళ్ళంటే పెళ్ళి వెళ్ళిపోయారు మేము లేదు అపార్ట్మెంటు అంతస్తులు పద్నాలుగు ఒక ఫ్యామిలీ అంతస్తులో పద్నాలుగు ఫ్యామిలీస్ డెబ్బై మందితో వాళ్ళ ఫ్యామిలీస్తో వాళ్ళు ఉంటారు నాకు సేవ చేసేవాళ్ళు ఎవరు అంటే ఇప్పుడు వచ్చే మనిషికి ఎవరికైనా ఐదు లక్షలు అప్పు ఉన్నాయనుకోండి ఏమైనా ఐదు లక్షలు అప్పు తీర్చండి మీ దగ్గర అనుకోండి అలా తీర్చగలరా మరి ఐదు లక్షలు అప్పుకుండా తప్పకుండా తప్పకుండా వాళ్ళకి నేను నన్ను నమ్ముకొని వచ్చినప్పుడు వాళ్ళకి నేను నా దగ్గర క్యాష్ ఉంది బంగారు ఉంది కదా నెలకి ముప్పై వేలు సంపాదిస్తున్నాను కదా వాళ్ళు నన్ను దానికి వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళకి నేను చూడాలి కదా కాకపోతే నా కోరిక ప్యూర్ వెజిటేరియనే కావాలి వాళ్ళ అన్నతన్నాలు నాకు పెద్దగా దేవుడిచ్చిన అన్న ఎక్కడికి వెళ్ళ ఈ వయసులో మంచి కూరపిల్ల కావాలా అన్నమైన కదా కోట్లాస్తుంటే వస్తారు నేను పోతే అంత మనకు వస్తుంది అట్లా కాదు కదా నా పరిస్థితి సామాన్య మిడిల్ పర్సన్ అర్థం నా కోరిక అదే మీ కోరిక నాకు అర్థం అంటే మీకు వైశ్య అమ్మాయే కావాలి అది వైశ్య మేము ఆంధ్ర నెల్లూరు అప్పటి నెల్లూరు గూడూరు కందుకూరు కావాలి అమలాపురం అంటే వాళ్ళంతా ప్యూర్ వైశ్యాస అందువల్ల అది మీకు తప్పకుండా ఒక మంచి భార్య దొరకాలని అండి ఆశిద్దాం తప్పకుండా మీ కోరిక నిలవాలని మీ జీవితంతో చాలా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను